అందరికీ నమస్కారం. Telugu Tejalu శీర్షికలో మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి గురించి తెలియజేస్తున్నాము. ఈయన పుట్టింది ఇరవై రెండు ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్భై ఇరవై ఐదో సంవత్సరంలోని. తర్వాత ఆయన కాలం చేసింది పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై రెండులోని హైదరాబాద్లో మరణించారు. అయితే ఈయన ప్రముఖ భాషా పండితులు, పురాణ ప్రవచనాలకు పెట్టింది పేరు. ప్రవచనం అంటే ఈయనదే మొట్టమొదటి వినవలసింది. ఈయన మిగతా ప్రస్తుత ప్రవచనకర్తలందరికీ ఆదర్శంగా నిలిచారు. తర్వాత భారత భాగవత పురాణాలు అంటే ఎలా ఉంటాయో తెలుగువారికి చెవి చూపించింది ఈయనే. ఇంకేంటంటే ఇంకా చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఈయన ఒక పదిహేడవ ఏట ఈ ప్రవచన యజ్ఞాన్ని ప్రారంభించారు. చివరి దాకా కొనసాగించారంటే ఎంత గొప్పవారో మహనీయులు అర్థం చేసుకోండి. తెలుగు వాళ్ళు గర్వించదగ్గ వ్యక్తి నిజంగాను. అందుకే ఈయన ఏంటంటే.